ఉత్తర భారతాల్ని కలపటము, పూర్వ పశ్చిమాల్ని కలపటము, ఇది ప్రవచనాల వల్ల జరుగుతూ ఉంటుంది. రాముల వారు చేసింది అదే కదా. రాముడు ఉత్తర దక్షిణాల్ని కలిపాడు, krishna పరమాత్మ పశ్చిమ పూర్వాన్ని కలిపాడు, లేదా పూర్వ పశ్చిమాల్ని కలిపాడు. మన పూజ్య గురుదేవులు స్వామీజీ వారు మొత్తం ప్రపంచాన్నంతా కలిపేస్తున్నారు. గ్లోబలైజేషన్ అని మనం వింటూ ఉంటాం. ఇప్పుడు స్వామీజీ వారు చేస్తున్నది ఏమిటి అంటే భగవద్గీత గ్లోబలైజేషన్. అన్ని చోట్ల భగవద్గీత భగవద్గీత, అందరూ ఆ భగవద్గీతని కంఠస్థం చేసి పారాయణ చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా వారు ఈరోజు గుర్తు చేసుకున్నారు. ఇలా ఈ ప్రవచనాలు చేయటం అనేది, అందరికీ మంచి విషయాలు తెలపటం అనేది, వింటే భారతమే వినాలి, వింటే భాగవతమే వినాలి, అది కూడా Chaganti Koteswara గారు చెప్పగా వినాలి అని కూడా భక్తులు అనుకుంటూ ఉంటారు. అంత తెలుగు పద్యం మీద ఒక వ్యామోహాన్ని పుట్టించేలాగా, తెలుగు పద్యంలో ఇంత గొప్పతనం ఉందా, అరే వెన్నలాగా ఉందే, తేనెలాగా ఉందే తెలుగు పద్యం, మనం కూడా నేర్చుకోవాలి అని పిల్లలకు అనిపించేలాగా. ఇప్పుడు ఈ కాలంలో కరికులంలో లేదు కదా, స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ లేవు కదా, ఇప్పుడు ఆ సమయము లేదు పిల్లలకి. అందువల్ల ఇళ్లల్లో నేర్పించే విధానంగా తల్లిదండ్రులకి, పెద్దలకి, బామ్మలకి, అమ్మమ్మలకి తెలిసే విధంగా ఎంతో చక్కగా వారు ప్రవచనం చేస్తూ, ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా వారు ప్రవచనం చేస్తూ ఉన్నారు. వారు బాగా ఆరోగ్యంగా, గురువుల ఆశీస్సులతో, మంచి ఆయురారోగ్యాలతో, సంతోషంగా, ఆనందంగా ఇలాగే వంద సంవత్సరాలు సంచారం చేస్తూ బాగా సనాతన ధర్మ ప్రచారం చేస్తూ ఉండాలి. ఈరోజు శతచండీ యాగంలో వారు వచ్చారు. జైమిని భారతంలో అలాగే krishna పరమాత్మ దర్శనానికి భీముడు వెళ్తున్నాడు, దారిలో ఉన్నారు. అక్కడికి వెళ్ళి చేరంగా అయ్యే ఘట్టము అదంతా కూడా మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. వారు మనకి krishna దర్శనం చేయించారు మాటలతో, కాబట్టి జైమిని భారతం విన్నట్టే లెక్క ఈరోజు. అది కూడా మీరంతా శ్రవణం చేశారు. ఈ ఏకాదశి రోజు వారు ఈ చండీ యాగం జరుగుతున్నప్పుడు శతచండీ యాగంలో ఇలా రావటం, మంచి మాటలు మీకందరికీ కూడా వినిపించటం చాలా సంతోషం. ఇలాగే వారు ఎప్పటికీ దత్తపీఠానికి వస్తూ ఉండాలి. దత్తపీఠంలో మైసూర్లో కూడా వారు వచ్చి అలా వచ్చి వెళ్ళిపోకుండా కాకుండా ఒక వారం రోజులు అక్కడ ఉండి ఒక ప్రవచనం చేయాలి. ఇప్పుడు మీరంతా కూడా వినాలి.
అనే మాట చెప్తూ చాలా సంతోషం. వారు చెప్పారు కదా ఇప్పుడే, ఈ మధ్యనే మోకాలు ఆపరేషన్ అయినా కూడా లెక్క చేయకుండా వారు వచ్చేశారు. వారిని చాలా శ్రమ పెట్టాం మనం, నిజంగా ఎంతో దూరం నడిపించి అన్ని మెట్లు ఎక్కి వచ్చారు. అది చాలా కొంచెం మనసుకు కష్టమైంది. ఆ కష్టం వారు లెక్క చేయకుండా చాతుర్మాస్యంలో రావాలి, వచ్చి దర్శించుకోవాలి అనే ఒక మంచి భక్తితో మనస్సుతో వారు వచ్చారు. వారికి, వారి పరివారానికి, కుటుంబానికి అంతా కూడా దత్తాత్రేయ స్వామి యొక్క ఆశీస్సులు, పూజ్య గురుదేవుల ఆశీస్సులు, అమ్మవారి కృప ఎల్లప్పుడూ ఉండాలి అని చెప్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు శ్రీపాద వల్లభ సంస్థానం నుంచి చాలా చక్కగా మీరంతా వచ్చి దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర ప్రతి ఏకాదశికి ఇక్కడ పారాయణ చేస్తున్నారు. మీరు చేసిన ఆ భజన కూడా వారు విని చాలా సంతోషించారు. ఈ కాలంలో సమాజానికి కావాల్సింది ఆ భజన, నామ సంకీర్తన అనేది. ఇంకా ఇలాగే బాగా చేస్తూ ఉండండి. ఎవరైతే ఆ భజనని పట్టుకున్నారో వారు భగవంతుణ్ణి ప్రత్యక్షంగా దర్శిస్తారు. అది ఆ భజనకి ఉండేటువంటి శక్తి. అంత భక్తిగా తన్మయంగా ఈరోజు మీరు పాడుతూ ఉన్నారు. మీ ఆ గానం విని నేను కూడా తన్మయమైపోయా. మధ్యాహ్నం అంత బాగా ఆడుతున్నారు మీరు, చాలా సంతోషం. ఇలాగే నిరంతరంగా సేవ చేస్తూ ఉండండి. ఇక మన దత్తసేన వాలంటీర్స్ చేసే సేవ గురించి వారు చెప్పారు. ఆశ్రమం శుభ్రపరచటం కానీ లేదా గురుసేవ చేయటం కానీ ఎంత ముఖ్యము అనేది వారు వాలంటీర్స్ అనే పేరు చెప్పకుండా చేసే సేవ గురించి వారు చెప్పారు. కాబట్టి ఎవరెవరైతే సేవ చేస్తూ ఉన్నారో ఆశ్రమంలో ఈ చాతుర్మాస్య సందర్భంగా మీకందరికీ కూడా ఆశీస్సులు. నేను అదే అనుకున్నాను, మొత్తం అందరి గురించి చెప్పారు వారు. గురు సన్నిధి, గురు దీక్ష ఎలా ఉంటుంది, దృష్టి దీక్ష, స్పర్శ దీక్ష, స్మరణ దీక్ష, వీటన్నిటి గురించి మొత్తం అంతా విశేషంగా చెప్పారు. మాటలన్నీ గుర్తుంచుకోండి, అన్నీ ఆచరించండి. మీకు అందరికీ శుభం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
జై గురుదత్త. ఇటువంటి అద్భుతమైనటువంటి ఒక సత్సంగాన్ని మనకు అందించినటువంటి పరమ పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారికి, శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారికి మనందరం కూడా కోటాను కోట్ల నమస్కారాలు సమర్పణ చేసుకుంటూ మరొక్కసారి Chaganti వారికి కూడా ధన్యవాద పూర్వకంగా నమస్కారాలు సమర్పణ చేసుకుందాము. బోలో శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీకి, శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీకి, అవధూత చింతన శ్రీ గురుదేవ చండీ మాతకి.